నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మనకి ఎలా ఉండబోతుంది, ఏంటి అనేది చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ఈ మేషరాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం మనకి మేషరాశి కిందకు వస్తుంది. ఈ సంవత్సరం అన్నింటా కూడా విజయాలు సాధించే అవకాశం చాలా అద్భుతంగా కనిపిస్తుంది మేషరాశి వాళ్ళకి. వాళ్ళ జీవితంలో అనుకునేటువంటి ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించడానికి ప్రయత్నిస్తారు. అలాగే వాటిలో మీరు సఫలీకృతమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఏలినాటి శని ప్రభావం ఉందంటున్నారు. మరి దానివల్ల మేషరాశి వాళ్ళకి చాలా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అలాగే మన కందాయ ఫలాలు చూసుకున్నా సరే ఆదాయం చూస్తే 2 ఉంది, ఖర్చు చూస్తే 14 ఉంది. మరి మేము తేరుకోగలమా అంటే ఈ సంవత్సరం, ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఈ 2025, 26 మార్చి దాకా కూడా మనకి అన్నింటా కూడా మనం విజయాలు సాధించే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఎడ్యుకేషన్ సెక్టార్ విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం పిల్లలు అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరచడమే కాకుండా వాళ్ళు అనుకునేటువంటి మంచి ర్యాంకులు సాధిస్తారు. వాళ్ళు అనుకునేటువంటి కాలేజీల్లో వాళ్ళ చదువు అనేది చాలా అద్భుతంగా సాగుతుంది. మంచి ఉద్యోగాల్లో స్థిరపడతారు. అలాగే మంచి వివాహం కూడా అయ్యే అవకాశం మనకి 2025వ సంవత్సరంలోనే మనకి ఇవన్నీ కూడా మనం చూసే అవకాశం ఉంది. దీనికి తోడుగా వ్యాపార రంగంలో చూసుకున్నట్లయితే మాత్రం మరి ముఖ్యంగా ఆయిల్ వ్యాపారం కానీ, అలాగే ఐరన్ బిజినెస్‌లు కానీ, అలాగే ఎవరైతే మోటార్ ఫీల్డ్‌లో ఉన్నవారు కూడా మంచి లాభాలు చూసే అవకాశాలు మనకి ఈ 2025లో కనిపిస్తుంది. అలాగే వస్త్ర, అలాగే బంగారం, అలాగే కిరాణా వ్యాపారాల్లో ఉన్నటువంటి కొంచెం అంటే బిజినెస్ అనేది కొంచెం డల్ అయ్యే అవకాశం అయితే మాత్రం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే మరిన్ని విషయాలు మనం తెలుసుకునే ముందుగా మీకు అందరికీ తెలిసిందే, మనకి కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోండి. ఎందుకంటే మనం జీవితంలో చాలా విషయాలు మనం చాలా విషయాల్లోనే మనకు ఆ భగవంతుడు ప్రతిసారి కూడా మనల్ని మేషరాశి వాళ్ళు ఎప్పుడు కూడా శ్రీరాముడు మనల్ని రక్షిస్తూ ఉంటుంటాడు, కాపాడుతూ ఉంటుంటాడు. అది మనందరికీ తెలిసిన విషయం. అందుకే మనం ఎప్పుడు కూడా మనసులో ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా సరే ఎప్పుడు కూడా శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అనుకోవడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మరవకండి. ఎందుకంటే భగవంతుడు మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంటాడు మేషరాశి వాళ్ళు. అందుకే కామెంట్ సెక్షన్‌లో కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి అని చెప్తా ఉంటుంటాను. అలాగే ఈ సంవత్సరం మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇటు భరణి నక్షత్రం వాళ్ళకి, అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదం వారికి, అలాగే మనకి ఈ అశ్విని నక్షత్రం 4 పాదాల వారికి కూడా ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలమైన చెప్పొచ్చు.
అలాగే ఆర్థిక విషయాలందు మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా ప్రగతిని సాధించే అవకాశం ఉంది. బిజినెస్ రంగాల్లో కూడా మంచి పురోగతి సాధించి జీవితంలో ఒక మెట్టెక్కే అవకాశం మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మనకి కొన్ని అనుకోని ఆటంకాలు కూడా మనకి 2025లో కలిగే అవకాశాలున్నాయి. అలాగే ఇతరుల చేతిలో కొంచెం మోసపోవటం అనేది కూడా జరుగుతుంది కాబట్టి మనం ఏదైనా సరే ఈ ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మనం ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి ఎంతో అవసరం ఉంది. ఎందుకంటే ఏలినాటి శని తాలూకా ప్రభావం మీద ఈ సంవత్సరం మన మీద పూర్తిగా లేనప్పటికీ కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం దాని తాలూకా ఫలితం అనేది మాత్రం చాలా ఎక్కువగా కనిపించే అవకాశం ఉంది. అందుకే ప్రతి ఒక్కరికి కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మీ నిర్ణయాలు తీసుకోమని చెప్తా ఉంటుంటాం. అది బిజినెస్ రంగంలో అవ్వచ్చు, అది మన ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, అది మనకి జాబ్స్ పరంగా అవనివ్వచ్చు, మన వైవాహిక జీవితంలో సమస్యల విషయంలో అవ్వచ్చు. ఏదైనా సరే మనం వెంటనే నిర్ణయం తీసుకోకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల అది మనకి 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 ఎంతో మంచిదని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు పరస్పర సహకారంతో పరిష్కరించుకొని మనశ్శాంతి పొందే అవకాశం ఉంది. చాలామంది మేషరాశి వాళ్ళకి ఎక్కువగా మనకి చెప్తున్నటువంటిది మనశ్శాంతి లేకపోవటం. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏదో చిన్న డిస్టర్బెన్స్, దాంతో మనశ్శాంతి లేకపోవటం, ఎప్పుడు కూడా ఏదో రకమైనటువంటి ఆందోళన. కానీ 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మనకి ఆందోళనలన్నీ తగ్గి మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా జరిగి ఆర్థిక పరంగా, అలాగే ఫ్యామిలీ పరంగా ఏ విధంగా మనం ఇబ్బందులు పడుతున్నామో అన్ని ఇబ్బందులన్నీ తొలగిపోయి మన జీవితంలో ఒక అత్యున్నతమైన స్థాయికి మనం వెళ్ళే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మరి ముఖ్యంగా మనకి ఈ ఫార్మా రంగంలో అంటే మెడికల్ రంగంలో మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మనకి కనిపిస్తా ఉన్నాయి. అలాగే కొన్ని విషయాలు చూసుకున్నట్లయితే వృత్తి, ఉద్యోగ వ్యాపారాలందు ఉన్నత స్థితి కలిగి ఉండే అవకాశాలు కూడా మనకి చాలా చక్కగా ఉన్నాయి. వ్యవసాయం చాలా లాభిస్తుంది. ఎవరైతే వ్యవసాయ సెక్టార్ మీద ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు, అలాగే సకాలంలో వర్షాలు పడడం కానీ, పంట చేతికి రావడం కానీ, చాలా సుఖ సంతోషాలతో ఉండే రైతన్నలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం మనకి ఈ 2025లో కల్పిస్తుంది. అలాగే కంప్యూటర్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి జాబులు రావడం, కంప్యూటర్ ఎడ్యుకేషన్ చదివి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థులకి కూడా వాళ్ళ శ్రమకి తగ్గ ఫలితం అనేది మనకి 2025లో కనిపిస్తుంది. వాళ్ళు అనుకున్నటువంటి ఏదైతే వాళ్ళు గోల్ పెట్టుకున్నారో ఆ గోల్కి రీచ్ అయ్యే అవకాశం అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే కళాకారులకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది 2025.
అలాగే చేతి వృత్తి పనులు చేసుకునే వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది 2025 అన్ని విషయాల్లో చూసుకున్నా. ఇటు అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే మనకి కృత్తికా నక్షత్రం 1వ పాదం వారికి కూడా ఆర్థిక పరంగా, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా మనం ఏదైతే అనుకుంటున్నామో మనకి ఇన్‌కమ్ రాబడి సోర్స్ పెరగడం గాని, అలాగే మరీ ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, చాలా హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ 2025 జులై, ఆగస్టు నెలలో మనం ఈ 2 నెలల్లో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మరీ ముఖ్యంగా కంటికి సంబంధించిన అంటే ఈఎన్‌టి కన్ను, ముక్కు, చెవికి సంబంధించినట్టు, గొంతుకు సంబంధించినటువంటి సమస్యలతో కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అలాగే డిసెంబర్‌లో నరాలకి సంబంధించినటువంటి వ్యాధులతో చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మాత్రం వీటి నుంచి కూడా మనం బయటపడగలిగి, మన జీవితంలో అత్యున్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఈ సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవిని మీరు పూజించుకున్నట్లయితే మాత్రం మరింత అభివృద్ధిని మనం సాధించడానికి, మన మరింత జీవితం ముందుకు వెళ్ళడానికి, అన్ని విషయాల్లో కూడా మన జీవితంలో సక్సెస్ అనేది సాధించడానికి, విజయం మన ముందు నుంచి ఉండడానికి అంతా కూడా చాలా హ్యాపీగా ఉండే అవకాశాలున్నాయి. అలాగే మరిన్ని వీడియోలు మనం చేసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్. జై శ్రీరామ్. ఉంటాను.